తిమ్మాపురంలో బీజేపీ జిల్లా కార్యదర్శి కాళ్ళ ధనరాజ్ ఆధ్వర్యంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులతో ఆత్మీయ సమావేశం. kakinadarural మండలం తిమ్మాపురం గ్రామంలో బీజేపీ జిల్లా కార్యదర్శి కాళ్ళ ధనరాజ్ ఆధ్వర్యంలో వారి నివాసంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం జరుగుతున్న సమయంలో Kakinada rural M P D O Ramesh Naidu, Thimmapuram S I Ravindrababu ఇంట్లోకి రావడంతో రూరల్ అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ, టీడీపీ మాజీ శాసనసభ్యులు పిల్లి అనంతలక్ష్మిలు వారితో వాగ్వివాదానికి దిగారు. ఎవరి అనుమతితో ఇంట్లోకి ప్రవేశించారు అని ప్రశ్నించారు. వెంటనే ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకుని అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఎస్ఐ ప్రభుత్వ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అధికార పార్టీకి అనుకూలంగా పోలీసులు, ప్రభుత్వ అధికారులు పనిచేస్తున్నారని, ఇలా అయితే ఎన్నికల్లో పనిచేయటం కష్టమన్నారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని అధికార పార్టీ చేష్టలను నియంత్రించాలని, శాంతియుత వాతావరణంలో అన్ని పార్టీలు అభ్యర్థులు తమ ఎన్నికల కార్యక్రమాలు నిర్వహించుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇంట్లో నిర్వహించుకునే కార్యక్రమాలకు కూడా అడ్డుకోవటం అప్రజాస్వామికం అని అన్నారు.
గుడికి బడికి దగ్గరలో ఉన్నాయని, అవి కూడా రికగ్నైజ్డ్ గుళ్ళు కూడా కాదు, ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేయడం జరిగింది. దాని గురించి అభ్యర్థులుగా మేమందరూ కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. అలాగే ఆటో పర్మిషన్లు కూడా సింగిల్ విండో అని చెప్తా ఉన్నారు, మళ్ళీ పోలీసు దగ్గరికి వెళ్ళమంటా ఉన్నారు. మళ్ళీ మా ప్రచారం, నేను అనంతలక్ష్మి గారు ప్రచారానికి వెళ్తూ ఉంటే సత్యబాబు గారు ప్రతి గారు పర్మిషన్ పెట్టాలంటా ఉన్నారు. పర్మిషన్ పెడుతుంటే మళ్ళీ సింగిల్ విండో అంటున్నారు, మళ్ళీ తిరిగి డిఎస్పీని కూడా అడగాలంటున్నారు. ఇట్లాగా రోజువారీ ఇబ్బందులు పెడతా ఉన్నారు. దాని మీద చర్చిస్తున్న సమయంలో మా మీద కంప్లైంట్లు ఇచ్చారని ఎండిఓ గారుని అలాగే స్థానిక ఎస్ఐ గారు ఇంట్లోకి జ్వరపడడం జరిగింది. ఏ బేసిస్ మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చున్నారు? ఇంట్లో కూర్చొని మేము మాట్లాడుకుంటుంటే మా ఇంట్లోకి జొరబడవలసిన అవసరం వచ్చింది. ఈ ఉదాహరణ చాలదా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో, పోలీసు యంత్రాంగాన్ని, గవర్నమెంట్ యంత్రాంగాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వాడుకుంటున్నారో, ఈ పరిస్థితిలో రాష్ట్రంలో ఎన్నికలు ఎలా జరుగుతాయి? ఇదే వాతావరణంలో ఉంటే ఎన్నికలు రేపొద్దుట ఎన్నికలప్పుడు పరిస్థితి ఏంటి? ఎన్నికలు యాభై రోజులు ఉంటుండగానే మమ్మల్ని నలుగురు కలిసి కూర్చొనివ్వట్లేదు, నలుగురు మాట్లాడుకునేవ్వట్లేదు, మమ్మల్ని ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదు, మా ఇళ్ళల్లోకి జ్వరపడతా ఉన్నారు. ఈ పరిస్థితి ఇలా ఉంటే అభ్యర్థుల పరిస్థితి ఇలా, ఇంకా అభ్యర్థి ఎవరో ఇంకా తెలియదు, నామినేషన్లు ఎవరో వేయలేదు, పార్టీ ముఖ్యమంత్రులు పది మంది ఒకసారి ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటే దాంట్లో జ్వరపడతా ఉన్నారు. దయచేసి నేను దీన్ని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు మేము చేయబోతా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. మోడీ గారు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ప్రపంచ దేశాల్లో అనేక చోట్ల ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు వెళ్ళి ఆదుకుంటా ఉన్నారు. మన రాష్ట్ర దేశంలో మన రాష్ట్రంలో ఇళ్లలోకి
ఓట్లు అడగటానికన్నా ఆయన పది మంది లీడర్స్తో మాట్లాడుకోవడానికన్నా అవకాశం ఇవ్వరా ఈ జగన్ గారి ప్రభుత్వం? ఎందుకంటే మళ్ళీ ఆయనే వచ్చేస్తాడా ముఖ్యమంత్రి గాని? ఇలాంటివన్నీ పెట్టి ఓటు వేయడానికి కూడా రానివ్వకుండా చేస్తారు ఇప్పుడు. అది వెంటనే కూడా ఖండించాలి. ముగ్గురు కలిపి ఈ క్యాండిడేట్కి ఫ్రీగా వదలటానికి ఎక్కడికి వెళ్తే అక్కడ మైక్ పర్మిషన్ ఇవ్వాలనేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక క్యాండిడేటే కదా ఉంటా ఇక్కడ, ఆ క్యాండిడేట్ కూడా ఆటో తిరగడానికి కూడా పర్మిషన్ లేకుండా, ఒక ఇంట్లో కూర్చొని మాట్లాడటానికి కూడా పర్మిషన్ లేకుండా ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజలందరూ ఓటు వేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. మీరు ఎన్ని జిమ్మికలు చేసినా ఏం చేసినా ప్రజలైతే ఓటే నిర్ణయానికి వచ్చారు. జగన్ గారిని ఇంటికి పంపడానికి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ నిర్ణయమే ఇవాళ మాకు శ్రీరామ రక్ష. మీరు ఎన్ని కుయ్యెత్తులు వేసినా, ఎంతమంది పోలీసులు ఇంట్లోకి వచ్చినా ఏమైనా ప్రజలైతే ఓటు వేయడానికి, గ్లాసు గుర్తుకేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు ఎన్ని చేసినా ఏం చేసినా నానాజీ గారు నెగ్గుతారు, నెగ్గి అసెంబ్లీకి వెళ్తారు అనేసి.
ప్రశ్నిస్తూ వాళ్ళు ఏ విధంగా మీరు చేసుకుంటారు అన్న వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు ప్రశ్నించిన సందర్భంలో వాళ్ళకి అన్ని తెలియజేసాం. మరలా మేము బయటకు వచ్చి మేము మాట్లా ప్రెస్ వాళ్ళు మమ్మల్ని మాట్లాడుతుంటే మళ్ళీ ఫోటోలు తీస్తున్నారు. అంటే ప్రజాస్వామ్యంలో నైతిక హక్కు లేదండి. ఓటు ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థి ఓటు చే ఓటును అడిగే హక్కు లేదా? ఎందుకు ఇటువంటి విధానాలు పాటిస్తున్నారు? అరాచకాలను ఈ రోజు ప్రజలు సహించే స్థితిలో లేరు. ఎలక్షన్లో తేల్చుకోవాలి ఇలాంటి విషయాలు. కానీ ఇలా అనా అనాధికారికంగా అధికారులని ఇలా వాలంటీర్లని
మమ్మల్ని అందరూ బయటికి రప్పించిన తర్వాత ఇంకా ప్రజలందరూ మూగిన తర్వాత దాన్ని ఒక ఫోటో తీస్తున్నారు వీళ్ళు. అంటే ఇక్కడ ఏదో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మేమేదో డివియేట్ చేసినట్టు, మేమేదో ఎక్కువ మంది జనంతో మేము ఇక్కడ రోడ్డు మీద మీటింగ్ చేస్తున్నట్టు అని చూపించడానికి అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు తీసుకొచ్చి ఆ బయటకు వచ్చిన వాళ్ళు జనం ఏం జరుగుతుందని చెప్పి చూడటానికి జనం పోగైతే అప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఫోటో తీసి దాన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్గా చెప్తూ పైకి మెసేజ్లు పంపుతూ ఉన్నారు. One four two forty four section deviate చేస్తాను. నేను చెప్తా ఉన్నాను, మీరు సమన్వయం.
నాయకులు, కార్యకర్తలు, అలాగే ఓసీ, బీసీ, ఎస్సీ, మైనార్టీ కులాల నలుగురు కులాల వాళ్ళు, మేము ముగ్గురు ఏడుగురు కలిపి ఒక చీపురు గట్లా తయారయ్యి ఈ చెత్తను ఊడ్చేయాలి ఊరి చివరి వరకు. ఊరి చివరి నదికి ఊడ్చేస్తే నదిలోంచి సముద్రంలో కొట్టుకుపోవాలి, ఇది ఉండకూడదు. ప్రజలు ఈ విధమైన ఇబ్బందులు బాధలు తట్టుకోలేకపోతున్నారు. ఏ విధమైన టార్చర్లు పెడుతున్నారో, కనీసం మేము మీటింగులు పెట్టుకోవడానికి, మా ఇంట్లో మీటింగ్ పెట్టుకోవడానికి కూడా మాకు అర్హత లేకుండా అయిపోయింది. దౌర్జన్యంగా ఆ పోలీసు వాళ్ళు ఇవాళ రావడం జరిగింది మా దగ్గరికి. ఏంటి ఇది అసలు ఏం అర్థం కాని పరిస్థితి. ఈ విధమైన రాజ్యాంగం మీరు ఎలా సాధిస్తే మళ్ళీ మీరే సీఎం అవుతారు, మీరే నెగ్గుతారని మీరు ఏమైనా కలలు వెనకంటున్నారా? మీరు చేసే పాలన, మీరు చేసే పద్ధతులు ప్రజలు ఏ విధంగా మీ గురించి అహేయించుకుంటున్నారు మీరు అర్థమవుతుంది ఒకసారి. రోజు రోజుకి దిగదారిపోతూ దిగదారిపోయి పదవుల కోసమే మీరు కొట్లాడుతూ కింద జరుగుతూ ఉంది ఈవేళ. ఇక ప్రజలు మిమ్మల్ని అయితే క్షమించడం జరగదు. ప్రజలంతా కూడా ఒక ముక్కద అందరూ కూడా ముక్కాటికి వచ్చేసి ఈవేళ గ్లాసు గుర్తు మీద గుద్దాలి, మన నానాజీ గారిని గెలిపించుకోవాలి, సెంటర్లో బీజేపీ నానా నరేంద్ర మోడీ గారిని మనం ప్రధానంగా తెచ్చుకోవాలి, ఎవ్వరూ సాధించలేని అంతా కూడా ఆయన సాధించడం జరిగింది. అయోధ్య లాంటి